ZB9NEWS కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్, ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. గోదావరిఖని గాంధీ చౌరస్తా వద్ద చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా వాహనదారులకు driving licence, helmet, triple driving, traffic నిబంధనలు, భద్రతా చర్యల పట్ల అవగాహన కల్పించారు. అనంతరం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు, కానిస్టేబుల్స్ ప్రశాంత్, గౌస్, మల్లన్న, రవి తదితరులు పాల్గొన్నారు.
ఇదివరకు మీకు రెండు మూడు సార్లు చెప్పాను.
వీళ్ళు బండ్లు వస్తే మన
మర్చిపోతాను అంటున్నారు. ఫోన్లో మర్చిపోరు కానీ సెల్ ఫోన్ బాగా పోతుంది.
అప్పుడు ఒక సపోర్ట్ ఉంటే నీకు బండ్లు అటు అటు టక్ టక్ ఆపచ్చు.
16974.
బండి మీద ఏమన్నా
ఉందా హెల్మెట్?
పోయి మీరు ఇంట్లో పోయి తెచ్చుకోండి. మీరు వంటలు వండాలంటే గొర్రెలు కోళ్ళను కోస్తున్నప్పుడు తలకాయలు పలికితే అట్లేసుకుంటే మన తలకాయ వరకు రాదు. ఓపెన్ చేయండి, ఎందుకంటే బై మిస్టేక్లో మీ ఫోన్ వేరే వాళ్ళకి. రైట్,
చెక్
కట్టేసుకోవాలి. ఒకటైతే ప్రాబ్లం, మీ మొబైల్ చూసుకోండి.
మళ్ళీ మర్చిపోతావా హెల్మెట్? ఓపెన్ చేయి.
ఓకే, రైట్.
ఎట్లా మర్చిపోతావా? ఇక అవన్నీ చెప్పకు.
నో నో నో, నథింగ్. మీరు రోడ్ బండి ఎక్కిందంటే హెల్మెట్ పెట్టాల్సిందే. ఓకే, మీ బిల్ అన్నా కట్టేసుకోవాలి. మళ్ళా మీకు కన్సెషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని కట్టేసుకోవాలి. ఏ ఫైన్ లేదు. సరిగా ఎందుకు హెల్మెట్ అంటే జనరల్గా ఎందుకు తీసుకోవాలి? ఫైన్లు ఉన్నాయి ఏమన్నా? నాకు తెలుసు కదా, ఈ బండి నీ అవతారం చూసినప్పుడే చెప్తున్నా, కనీసం 10 ఫైన్లు ఉంటాయని చెప్పి. ఇప్పుడు ఏం నీ ఏమైనా చేయాలంటే నీ బండిని ఇప్పుడు కోర్టుకు పంపించదు.
ఎట్లనో తమ్ముడు, ఏదైనా పాలసీ ఉంటే తక్కువ కూడా తక్కువ అవుతుంది కదా, గిరాకీ తక్కువ అవుతుంది, నీకు అర్థమైతే లేదు. 10 లక్షల కట్నంలో 10 లక్షలు మైనస్ అవుతుంది నీకు ఇచ్చే కట్నంలో.
ఉన్నాయి సార్, ఫుల్ ఉన్నాయి. అయితే నేను 100 కాదు, 100 ఉన్నా కూడా చూసుకోవాలి దండే కదా.
వస్తుందా? ప్రజానీకానికి మా ట్రాఫిక్ నుంచి చేసే విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్, వాహనం ఎక్కగానే హెల్మెట్ ధరించాలనే ప్రాథమిక నియమాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. దీనిలో భాగంగానే స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నాము. అలాగే మీరు మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. చాలామంది 18-45 వయసు మధ్యలోనే ఎక్కువగా రోడ్డు ప్రమాదాల బారిన పడి చనిపోతున్నారు. మీరు చిన్న పిల్ల గుడ్డు నుంచి వెళ్ళి పెంచుకున్న పిల్లోడు 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత, లేకపోతే 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు ప్రమాదాల బారిన పడితే మీ కుటుంబాలు ఎంతగా క్షోభిస్తాయో దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్, సీట్ బెల్ట్ అనే కాన్సెప్ట్లో వాహనం ఎక్కగానే హెల్మెట్, సీట్ బెల్ట్ కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరు కూడా నడుచుకుని ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని మా సిపి అంబర్ కిషోర్ జా గారి ఆదేశాల మేరకు ఈరోజు హెల్మెట్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. దయచేసి ప్రజలందరూ కూడా వాహనం ఎక్కగానే సీట్ బెల్ట్ మరియు హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో వాహనం చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పాటించండి.